కాలనీ ఇది వచ్చేసేసి కుమ్మరిగూడెం బిక్షపతి ఈడ అక్రమంగా ఇల్లు నిర్మిస్తా ఉన్నాడు. ఆయనకు రోడే లేదని చెప్పి చెప్తా ఉండు. మరి రోడ్డు లేనప్పుడు మన కొత్తూరు మున్సిపాలిటీ కమిషనర్ మరి ఈయనకి ఏ రకంగా ఏ ఉద్దేశంతో పర్మిషన్ ఇచ్చిందని చెప్పేసి మేము ఈ మీడియా ప్రకారం మేము అడుగుతా ఉన్నాము. అదేవిధంగా రోడ్ లేనప్పుడు మరి కొత్తూరు మున్సిపాలిటీ కమిషనర్ కానీ చైర్మన్ గారు కానీ మరి నాకు పర్మిషన్ ఎందుకు ఇచ్చిర్రు, ఎందుకు ఇచ్చేసిర్రు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఈ రోజు సీసీ రోడ్డు మున్సిపాలిటీ నుంచి సీసీ రోడ్డు ఏనికే వచ్చిన వాళ్ళని కూడా ఆయన బండి ఆఫ్ చేసి ఆయన వాపస్ పంపించడం జరిగింది. ఈ యొక్క రోడ్డు కాలనీ వాసులు దాదాపు ఒక 100 కుటుంబాలకి రోజు నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఇదే రోడ్డు గుండా నడుస్తా ఉంటారు, చేస్తా ఉంటారు. ఇప్పుడు ఈయన కావాలని చెప్పి కాస్తుకొచ్చి రోడ్డు మీద ఈ బాల్కాని కూడా రోడ్డు మీదకి కట్టిండు, ముందల బాల్కాని కూడా రోడ్డు మీద కట్టిండు. అసలే లేదని చెప్పి నేను చెప్తున్నప్పుడు మరి మున్సిపల్ కమిషనర్ గాని ఎందుకు పర్మిషన్ ఎందుకు ఇచ్చిరని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు ఈయన పర్మిషన్ వెంబడే రద్దు చేసి ఈయన పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు రోడ్డు వెంబడే వేపియాలని చెప్పేసి కూడా మేము మీడియా ప్రకారము కోరుకుంటా ఉన్నాము. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ గారు స్పందించని ఎడల మేము ఈ యొక్క దరఖాస్తు ఏదైతే ఉంటుందో ఆ దరఖాస్తును రాసి మన కొత్తూరు మున్సిపాలిటీలో కానీ కలెక్టరేట్ ఆఫీస్లో కానీ కొత్తూరు మున్సిపల్ సంబంధించిన హెడ్ ఆఫీస్ హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో కూడా మేము ఒక దరఖాస్తు ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
కమిషనర్ గారు వచ్చారు కదా, ఏమంటారు?
ఇంతకుముందు కమిషనర్ గారు కూడా వచ్చారు. కమిషనర్ గారు కూడా ఆయనకు రోడ్డు వేయాలి కంపల్సరీ అని చెప్పిండు. కాకపోతే ఆయన రోడ్డు కాదు, నేను ఇది కొన్నా చేసినా అని చెప్పి మాటలు మాట్లాడుతుండు. ఈయన రోడ్డు లేనప్పుడు కమిషనర్ గారు ఇచ్చినటువంటి పర్మిషన్ కూడా ఆయన క్యాన్సిల్ చేసేసేయాలి. ఈయన ఎటువంటి నిర్మాణం కూడా నేటి నుంచి ఇక్కడ జరగనే జరగదు. వాళ్ళందరికీ కూడా రావడానికి పోవడానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రోడ్డుని వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు దయచేసి స్పందించి ఈ రోడ్డుని వెంటనే ఏపీ చేయగలరని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ ఈ రోడ్డు ఇది రోడ్డు కాకపోతే ఈయనకి ఇచ్చినటువంటి పర్మిషన్ వెంటనే క్యాన్సిల్ చేసేయాలి. అదే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నటువంటి పర్మిషన్, అదే విధంగా డ్రైనేజ్ లైన్, ఈయనకి ఇచ్చినటువంటి నల్ల పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. దాదాపు మన మున్సిపల్ చట్టం ప్రకారము 30 ఫీట్లు 30 అడుగులు రోడ్డు ఉంటేనే కొత్త ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ 30 ఫీట్లు రోడ్డు లేనే లేదు. మరి మున్సిపల్ కమిషనర్ గారు ఈయనకి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి ఇందు మూలంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు కానీ మున్సిపల్ చైర్మన్ గారు కానీ వెంటనే స్పందించి మా యొక్క కాలనీ సమస్యను వెంటనే తీర్చవలసిందిగా కోరుతా ఉన్నాం.
కొత్తూరు 6th వార్డులో సీసీ రోడ్డు వేస్తుంటే ఒక వ్యక్తి ఆ రోడ్డు నిర్మాణం చేయకుండా అభ్యంతరం చేసినట్టు, అదేవిధంగా అతని యొక్క ఇల్లు పర్మిషన్లో ఉన్న అనుమతులు సరిగా లేవని కొందరు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుపై ఇప్పుడే మాకు అందింది. ఫిర్యాదుపై మేము అతనికి నోటీస్ ఇచ్చి ప్రాపర్ యాక్షన్ వెంటనే తీసుకుంటాము.